బేసికల్లీ చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అనే విషయాలు మనకు టీచర్లు చెప్పేవాళ్ళు. యూనివర్సల్ ఫ్యాక్ట్స్ అంటే ప్రపంచంలో వాటిని ఎవరు మార్చలేరు. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, పశ్చిమాన అస్తమిస్తాడు, ఇటువంటి విషయాలు ఎవరు మార్చలేరు. అలాగే ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత TDP party was always restricted to some section of people. ఈరోజు కూడా మనం రాజకీయంగా కూడా చూస్తే ఒక ఎన్టీ రామారావుని పొగిడినంతగా చంద్రబాబు నాయుడు గారిని పొగడం, ఎన్టీ రామారావు గారిని చూసిన కళ్ళతో ఎవరైతే చూశారో చంద్రబాబు నాయుడు గారిని చూడరు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక విజన్తో వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఆ విజన్ని తను ఒక విజన్ డెవలప్ చేసిన విధంగా, అంటే ఎన్టీ రామారావు గారు ఎట్లంటే పేదలకు మంచి చెయ్యాలి, కాంగ్రెస్ చేతర ప్రభుత్వం ఏర్పడాలి, రాష్ట్రంలో తెలుగువాడి ఆత్మగౌరవం నిలబడాలి. ఇది బేసికలీ టీడీపీ పార్టీ పెట్టిన విజన్. ఆ తర్వాత కాలక్రమేణా చంద్రబాబు నాయుడు గారు తన సొంత విజన్ని తీసుకొచ్చి దాన్ని పార్టీ విజన్ చేశారు. ఓకే, ఆ ఆత్మగౌరవం అనే విజన్ పక్కకు పోయి technology, democracy, governance, good governance ఇటువంటి కొన్ని పదాలు తీసుకొచ్చి తన సొంత విజన్గా డెవలప్ చేశారు. సో బేసికలీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని చూస్తే పేదవాడు ఈ విజన్లో ఏదైతే ఉంటుందో ఇక్కడ మాస్ మూమెంట్ ఉంటుంది. అంటే ఒక మాస్ హ్యాండ్లింగ్, ఒక మోర్ నెంబర్ ఆఫ్ పీపుల్, చాలా పెద్ద బేస్ అనేది ఏర్పడింది. హవెవర్ చంద్రబాబు నాయుడు గారు ఆ బేస్ని సస్టైన్ చేస్తూ టెక్నాలజికల్ బేస్ని హోల్డ్ ఆన్ చేయాలన్న ప్లానింగ్తో తను టెక్నాలజికల్ విజన్ ఉందన్న విషయాన్ని ప్రజలకు చెప్తా వచ్చాడు. ఆయన తరఫున ఆయన పత్రికలు కూడా బాగా మోగిస్తూనే ఉన్నాయి. ఇక్కడ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ ఏదైతే ఉందో పార్టీలో ఏదైనా మార్పులు చేయాలి అన్నప్పుడు ఫస్ట్ ఒక లెవెల్ నుంచి ఆయన దాన్ని పుష్ చేయడం మొదలు పెడతారు. ఎందుకు ఆయన దాన్ని ఆ లెవెల్ నుంచి పుష్ చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డైరెక్ట్గా ఆయన ఏదైనా ప్రకటన చేశారనుకోండి, అంటే నేను మీకు ఈ విజన్ ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక మాస్ విజన్ లేని వ్యక్తి, మాస్ మూమెంట్లో పార్ట్ కాని వ్యక్తి ఎప్పుడూ మాస్ లీడర్ కాలేడు. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి గారు is a mass leader. ఆయన ఒక మాట చెప్తే రాష్ట్రంలో తిరుగుండదు, ఇంక్లూడింగ్ అధిష్టానం కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఆ పరిస్థితి లేదు. ఆయన ఏదన్నా చెప్తే, ఎదురు చెప్తే ఇంకా ఆయన ఏం చేయలేని పరిస్థితి. ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఒక ప్రకటన వచ్చింది. I will front నుంచి బ్యాక్ ట్రాక్ చేద్దాం పరిస్థితుల్ని. దావోస్లో అంటే అఫీషియల్గా కాకుండా తెలుగు వాళ్ళ పారిశ్రామికవేత్తల ఒక మీటింగ్ ఏదో జరిగింది. అందులో చంద్రబాబు నాయుడు గారి ముందే కర్నూలుకు చెందిన పారిశ్రామికవేత్త అయిన మినిస్టర్, ఇండస్ట్రియల్ మినిస్టర్, ఆయన చంద్రబాబు నాయుడు గారి ముందే అక్కడ పోయిన పనేంటి, పారిశ్రామికవేత్తల నుంచి పెట్టుబడులు తెచ్చుకోవటం. పెట్టుబడులు తెచ్చుకునేటప్పుడు ఆ సీరియస్నెస్ అనేది పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి ముందే, సార్ తల్లిని చెల్లిని చూసుకోలేని వాడు ఎలాంటి వాడు, అలాంటి వాడు రాష్ట్రానికి ఏం కంపెనీలు తెస్తాడు? Statement number 1. Statement number 2, Lokesh ఎవరు అనుకున్నా ఏమనుకున్నా లోకేషే మా భావి భారత ముఖ్యమంత్రి, మా భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని ఆయన ప్రకటన చేశారు. సో ఆయన ప్రకటన చేసే ముందర he's a minister, he's a strongest పారిశ్రామికవేత్త, ఇండస్ట్రియలిస్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్. ఈ బేస్ ఇంత పెట్టుకొని నేను మాట్లాడే మాటకు విలువ ఉంటుంది అని తెలియకుండా ఆయన మాట్లాడుంటారని నేనైతే అనుకోవట్లేదు. అంటే ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద లోకేషే ముఖ్యమంత్రి అని ప్రపంచానికి తెలిసే విధంగా తెలుగు వాళ్ళకు ఒక అనౌన్స్మెంట్ ఇప్పించారు చంద్రబాబు నాయుడు గారు. అది లోకేష్ గారు ఇప్పించారా, చంద్రబాబు నాయుడు గారు ఇప్పించారా, భరత్ గారు ఇచ్చారా అనేది మనకు అనవసరం. ఎందుకంటే ఒక అతిపెద్ద తిమింగలం లాంటి చంద్రబాబు నాయుడు గారి ముందర అంత పెద్ద ప్రకటన ఇవ్వడానికి ఆయన ధైర్యం చేశారంటే ఏదో బ్యాకప్ లేకుండా చేసే అవకాశమే లేదు. That too on an international platform. ఇది చంద్రబాబు నాయుడు గారు ధైర్యంగా తను ప్రకటన ఇవ్వలేడు. ఎందుకు అంటే అటువంటి ప్రకటన ఇచ్చారనుకోండి, వెంటనే జనసేన నుంచి బ్యాక్లాష్ వస్తే ఆ ప్రకటన ఆయన వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. ఆయన తీసుకుంటారు కూడా, అది ఆయన పరిస్థితి. అదే ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు అనుకోండి, ఒకసారి ఆయన ప్రకటన ఇచ్చారు అంటే ఇంకా వెనక్కి పోయే అవకాశాలు ఉండవు, 99% ఉండవు. చంద్రబాబు నాయుడు గారి మాస్ మూమెంట్కి రాజశేఖర రెడ్డి గారి మాస్ మూమెంట్కి డిఫరెన్స్ ఇక్కడ వస్తుంది. ఒక కొంచెం వెనక్కి వెళదాం. కడపలో చంద్రబాబు నాయుడు గారిని ఒక మీటింగ్లో శ్రీనివాసులు రెడ్డి అంట, ఆయన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ సంథింగ్ కడపలో ఉంటారు. ఆయన మన స్టేజ్ మీద సార్ లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, సడన్గా ఒక మాస్ హిస్టీరియా లాగా తెలుగుదేశం కార్యకర్తలంతా లోకేష్ని పొగట్టము, లోకేష్ గారిని విపరీతంగా బూస్ట్ చేయటము, Lokesh should be deputy CM, Lokesh should be CM, ఇదంతా టీడీపీ రక్తంలో ఉండాల్సింది. టీడీపీ కార్యకర్తల్లో ఉందో లేదో కానీ అధిష్టానంలో కానీ లోకేష్ గారిలో కానీ ఈ కాంక్ష అనేది ఉంటుంది, వాళ్ళకి ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే సీఎం కావాలని ఎవడికి ఉండదు? అంత పెద్ద రాజకీయ చదరంగంలో ఉన్న మీరు, అంత పెద్ద రాజకీయ చదరంగం ఆడుతున్న మీరు సీఎం కావాలని అనుకోవడంలో తప్పు లేదు. కానీ దానికి సీఎం కావాలి అంటే దానికి ఒక ప్లాట్ఫామ్ మీకు మీరుగా సృష్టించుకొని మీకు మీరుగా వేసుకున్న రోడ్డులో వెళ్ళి సీఎం అవ్వటం అనేది ఒక పెద్ద ఒక విషయం. బట్ వేరాజ్ జనసేన, బీజేపీ లాంటి పార్టీలతో మీరు ట్రావెల్ చేస్తూ ఆ పార్టీలకు న్యాయం చేస్తామని తెర వెనుక మాట విచ్చి, ఆ పార్టీలతో కలిసి మేము ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేస్తామని తెర ముందు హామీలు ఇచ్చి, తెర వెనుక చేసిన ఒప్పందాలను తుంగలో తొక్కుతూ తెర ముందు చేసిన హామీలను వాడికి దిక్కు దిశ లేని పరిస్థితుల్లో మేం సీఎం కావాలి, మేం సీఎం కావాలని మీరు కోరుకోవటంలో న్యాయం ఉందా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల క్వశ్చన్.
అండ్ రెండోది, జనసేనలో మీరు డిప్యూటీ సీఎం కావాలన్న వాదన మీరు ఎప్పుడైతే పెంచారో జనసేనలో పవన్ కళ్యాణ్ సీఎం కావాలన్న వాదన పెరిగింది. ఆ వాదన పెరగగానే డిప్యూటీ సీఎం కావాలన్న వాదన సడన్గా ఆగిపోయింది. ఇది మీరు గమనించారా? నేనైతే గమనించాను. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ ఒక లీక్ వదులుతాం మనం, ఒక దాన్ని ఏమంటారంటే ఒక అభిప్రాయ సేకరణ. అభిప్రాయ సేకరణలో భాగంగా ఫస్ట్ మీడియా దగ్గర నుంచి, చిన్న చిన్న కార్యకర్తల నుంచి, తర్వాత కార్యదర్శుల నుంచి, రాష్ట్ర కార్యకర్తల నుంచి, ఆ తర్వాత మంత్రుల స్థాయి వరకు ఒక పెద్ద ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపిస్తాం. ఒకవేళ అంతా సెట్ అయ్యి క్యాంపెయిన్కి ఏ ఎదురు దెబ్బ తగలలేదంటే నెక్స్ట్ హై లెవెల్లో డెసిషన్ మేకింగ్ జరుగుతుంది. లేదా ఈ క్యాంపెయిన్ ఆదిలోనే దెబ్బ పడింది అనుకోండి, they will stop that moment. అదే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం, సీఎం ఇవన్నీ ఆ క్యాంపెయినింగ్లో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో భాగంగా జరిగాయి. చంద్రబాబు నాయుడు గారి ప్లాన్ ఆఫ్ యాక్షన్ భాగంలో జరిగాయి. ఇవంతా చంద్రబాబు నాయుడు గారే చేశారా అంటే నో, ఇదంతా చంద్రబాబు నాయుడు గారి ఐడియాలజీ. ఈయన ఐడియాలజీని అబ్జార్బ్ చేసుకున్న టిడిపి రక్తం అయిన టీడీపీలో కొంతమంది crucial people including Lokesh, they may be thinking to do this on their own. So TDP గురించి ఐడియా ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఆల్రెడీ తెలిసే ఉంటాయి. కానీ ఇదంతా ఒక ప్లాన్డ్గా, ఒక స్ట్రాటజికల్గా జరిగిన ఒక తీరు అనేది మాత్రం నా విశ్లేషణ అండ్ జనాల అభిప్రాయం కూడా. సడన్గా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ సీఎం పాత్రకు అర్హుడు అని జనసేన కార్యకర్తలు నోరెత్తి సోషల్ మీడియాలో అరవటం మొదలుపెట్టారో everything has been stopped. So ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సీఎం పదవి అనేది సాధించాలన్నా, డిప్యూటీ సీఎం పదవి అనేది సాధించాలన్నా కేవలం మనం సీఎం కుటుంబాల నుంచి వస్తే వచ్చిన అర్హత ఒక్కటే సరిపోదు. దానికోసం సరైన విధంగా గ్రౌండ్ వర్క్, తెర వెనుక తెర ముందు రెండు పక్కల నిజాయితీతో నిబద్ధతతో చేసిన వాళ్ళు మాత్రమే ఈ విషయంలో సస్టైన్ అవుతారు. అదర్వైజ్ ఏదైతే మీరు బెనిఫిట్ పొందుతున్నారో అది టెంపరీగా ఉండిపోయి లాంగ్ రన్లో డ్యామేజ్ తప్ప ఏది మిగలదనేది జస్ట్ it's my version. మీకేమన్నా అనిపిస్తే కామెంట్లో తెలియజేయండి. Thank you.